హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు రోడ్ దక్షిణం సైడ్ ఉండి ఒకవేళ మీరు రేకుల ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటున్నారు అంటే ఈ వీడియో మీకోసం అండి. ఇది పేరుకు మాత్రమే రేకుల ఇల్లు, మిగతాదంతా మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. చూడండి, దక్షిణం సైడ్ అంటేనే చాలామంది ప్లాన్ ఇవ్వడానికి లేకపోతే ఇచ్చిన ప్లాన్ అమలు చేయడానికి చాలామంది కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఒక మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైనా సరే, నేను కూడా పర్టికులర్గా నేనైనా సరే ఒక రేకుల ఇల్లు నిర్మించుకోవాలి. నాకు స్థలం వచ్చేసి ఇరవై రెండు అడుగులే ఉంది పొడుగు, తర్వాత వెడల్పు పదిహేడు అడుగులు ఉంది అనుకుందాం. ఇది ఇది ఇలాగే ప్లాన్ చేశాను, సరేనా. దక్షిణం సైడ్ రోడ్ ఉంది దీనికి. దీంట్లో నేను ఆ రేకుల ఇల్లు నిర్మించాలనుకుంటున్నాను. ఇనుప రేకులను కావచ్చు లేదా సిమెంట్ రేకులు అని కావచ్చు, రేకుల ఇల్లు నిర్మించాలనుకుంటున్నాను. దీనికి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఎలా ఉంటుందో చూద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీరు మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో కావాలనుకుంటే మీకు నచ్చిన గురువు గారికి కూడా షేర్ చేసి మీరు కంపేర్ చేసి అడగొచ్చు, ఈ ప్లాన్ కరెక్ట్ ఉందా లేదా అని మీరు అడగొచ్చు. అడిగి కామెంట్ రూపంలో నాకు ఈ ప్లాన్ ఎలా ఉందో కూడా చెప్పొచ్చు, సరేనా. చూడండి, ఇది తూర్పు సైడు, ఇది పడమర సైడు, ఇది దక్షిణం సైడు, ఇది ఉత్తరం సైడు, ఇది ఆగ్నేయ మూల, ఇది నైరుతి మూల, ఇది వాయువు మూల, ఇది ఈశాన్య మూల. దీని సైజు వచ్చేసి టోటల్ దక్షిణం ఉత్తరం ఇరవై రెండు అడుగులు, తూర్పు పడమర పదిహేడు అడుగులు అనుకుందాం. ఇది పదిహేడు అడుగులకే ప్లాన్ చేసింది. ఫస్ట్ దీనికి ఎటువైపు ఎటువైపు స్థలం వదలాలో దాని గురించి ఆలోచిద్దాం. ఫస్ట్ తూర్పు సైడు ఒకటిన్నర అడుగు, తర్వాత ఉత్తరం సైడు ఒకటిన్నర అడుగు స్థలం వదులుకోవాలండి. స్థలం వదలకుండా మీరు అన్నీ వేరే వాళ్ళ ఇళ్ళకి అన్ని ఇళ్ళకి అతుక్కుని ఉండేలాగా ఎప్పుడు కట్టుకోవద్దండి దయచేసి, ఎవరైనా సరే, సరేనా. తర్వాత ఈ స్థలం వదిలిన తర్వాత మిగతా మిగతా స్థలాన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఈ స్థలం ఇక్కడ వదిలేసాం కదా, తర్వాత మిగతా స్థలంని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. మిగతా స్థలం వచ్చేసి పదిహేను అడుగులు వెడల్పు, ఇరవై అడుగులు పొడుగు ఉంటుంది. దీంట్లో నాలుగు భాగాలుగా విభజించుకొని ఈ నైరుతి మూలలో బెడ్రూమ్ నిర్మించుకోవాలి. ఈ బెడ్రూమ్ సైజు ఏడు అడుగులు వెడల్పు, పదకొండు అడుగులు పొడుగ్గా నిర్మించుకోవచ్చు. అంతటితో ఈ నైరుతి మూలది నైరుతి మూల అయిపోయింది. తర్వాత ఈ మిగతా వాయుమూల ఉంది కదా, వాయుమూలలో ఇప్పుడు మీకు సెంటర్లో కిచెన్ రావటం లేదు. నేను ప్రతి ఒక్కటి ఆలోచించి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇరవై అడుగుల్లో పదకొండు అడుగులు బెడ్రూమ్ సైజు పోయిన తర్వాత ఇంకా తొమ్మిది అడుగులే ఉంది. ఇప్పుడు మనకి నైరుతి మూలలో నైరుతిలో మన నైరుతి భాగంలో లేము. తర్వాత ఇది కిచెన్. కిచెన్ మనకి ఆ వాయు భాగంలో ఇక్కడ దక్షిణం సైడ్ రోడ్డు ఉంటే కిచెన్ ఇక్కడ ఉండడమే బెస్ట్ అండి నన్ను అడిగితే. ఇది కిచెన్. ఈ కిచెన్ సైజ్ వచ్చేసి ఐదు అడుగులు పొడుగు, ఇలా ఏడు అడుగులు వెడల్పు, సరేనా. తర్వాత లాస్ట్ వాయుమూలలో మనకి బాత్రూమ్. వాయుమూలలో బాత్రూమ్. బాత్రూమ్ సైజ్ వచ్చేసి మూడు అడుగులు మూడు అడుగుల మూడు ఇంచులు వెడల్పు, ఏడు అడుగులు పొడుగు. తర్వాత చూద్దాం, ఈ బెడ్రూమ్ ఉంది కదా, బెడ్రూమ్కి నైరుతి ఈశాన్యంలో డోర్ అండి, డోర్ నిర్మించుకోవచ్చు. తర్వాత బెడ్రూమ్ కిటికీ దక్షిణం సైడు రోడ్ సైడ్ మనం కిటికీ నిర్మించుకోవచ్చు. తర్వాత ఈ వంటగదికి బాత్రూమ్ పైన కిటికీ ఉండేలా చూసుకోవాలి. అంటే చూడండి, ఈ బాత్రూమ్కి ఏడు అడుగుల కింద మనకి కిటికీ ఉంటుంది. తర్వాత ఏడు అడుగులకి ఇది సన్సైడ్ లాగా అట్టా వేసిన తర్వాత అట్టా పైన ఈ బా ఈ కిచెన్కి కిటికీ అట్టా పైనుంచి ఇలా బయటికి కిటికీ ప్లాన్ చేసుకోవాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమేనండి. చిన్న చిన్న స్థలాలకి మనం అన్ని అన్ని వైపుల స్థలం వదులుకోవడానికి కుదరదు. యాక్చువల్లీ మనం పడమర సైడ్ కూడా స్థలం వదలాలి, కానీ ఇది వెడల్పు చాలా తక్కువ ఉంది కాబట్టి వదలలేదు. వదలకపోయినా ఇబ్బంది ఏం లేదండి, ఆల్రెడీ మనం రెండు సైడ్లు స్థలం వదిలి ఉన్నాం.
సరేనా? ఆ తర్వాత పడమర సైడ్ వదలకుండా ఉండడానికి కూడా కారణాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎప్పుడైతే మనం పడమర సైడ్ స్థలం వదులుతామో అక్కడ పడ్డ నీళ్ళు, ఒకవేళ చూడండి ఇక్కడ మనం పడమర సైడు స్థలం వదిలితే అక్కడ పడ్డ నీళ్లు కానీ లేకపోతే ఇక్కడ పైప్ లైన్స్ కానీ ఇలాంటివి డైరెక్ట్గా దక్షిణానికి రాకూడదు. ఇది నేను నమ్మే వాస్తు. అర్థమవుతుందా? చూడండి, ఇప్పుడు పడమరలో స్థలం వదిలినా ఈ నైరుతి నుంచి ఈ మనం వదిలిన స్థలంలో కూడా ఈ నీళ్లు నైరుతి మూల నుంచి వాయు మూలకు వచ్చి తర్వాత బై ఛాన్స్ ఇక్కడ మనకి కానీ స్థలం లేకపోతే ఈ నైరుతి మూల నుంచి వాయు మూలలోకి డౌన్ అయ్యి ఇలా వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి. డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా వెళ్ళకూడదు. కావాలంటే మీరు ఎవరినైనా వాస్తు పండితుల్ని మీరు అడగొచ్చు, సరేనా? తర్వాత అందుకే నేను ఇక్కడ పడమర సైడు స్థలం వదలలేదు, సరేనా? ఈ బాత్రూమ్ ఏడు అడుగులకి అట్టా ఇచ్చేసి కిచెన్లో నుంచి పైన మనకి కిచెన్లోకి వెలుతురు తర్వాత గాలి వచ్చేలాగా దీనికి విండో వస్తుంది. చూడండి, ఇప్పుడు అప్పుడు ఇది ఇలా ప్లాన్ చేయడం వల్ల వంటగది పైప్ లైన్స్ మరియు బాత్రూమ్ బాత్రూమ్ పైప్ లైన్ ఈ ఉత్తరం నుండి చూడండి, ఉత్తరం నుండి తూర్పు వైపుకు, తూర్పు ఈశాన్యం నుండి మళ్ళీ దక్షిణం రోడ్డుకు తీసుకురావడం నా ఆలోచన. ఇది నేను చేయడానికి కారణం ఏంటంటే చూడండి, ఈ కిచెన్ ఈ బాత్రూమ్ లైన్ అంతా ఇక్కడ, తర్వాత ఈ ప్యాసేజ్లో నీళ్లు, తర్వాత ఈ ప్యాసేజ్లో నీళ్లు ఇక్కడ ఈ కార్నర్లో ఈశాన్యంగా వచ్చి తర్వాత ఇక్కడ నుంచి దక్షిణానికి తీసుకువెళ్ళేది నా ప్లాన్ ఇది, సరేనా? మీరు ఇంకా తర్వాత మెయిన్ డోరు మీరు రోడ్డుకి ఎదురుగా కూడా నిర్మించుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. చిన్న స్థలాలకు అంతగా పెద్ద పట్టింపు ఏమి ఉండదు, సరేనా? దీంట్లో మెయిన్ ఏంటంటే మెట్లు కూడా లేవు. ఇది ఏమంటారు, ఇది రేకుల ఇల్లు కదా. తర్వాత ఈ ఇల్లు ఇలా కట్టుకోండి, మీరు ఆరు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండొచ్చు. ఒకవేళ ఇప్పుడు మీ దగ్గర స్తోమత లేకపోవచ్చు స్లాబ్ వేసుకోవడానికి లేదా రెండు మూడు ఫ్లోర్లు ఇల్లు కట్టుకోవడానికి, అలాంటి వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందండి, సరేనా? తర్వాత మెయిన్ డోర్ డైరెక్ట్ ఆగ్నేయ మూలలో మీరు పెట్టుకోవచ్చు. దక్షిణం సైడ్ ఉండే రోడ్డుకి మెయిన్ డోరు మనకి ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, సరేనా? ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ కిచెన్ బెడ్రూమ్ అయిపోయింది, కిచెన్ అయిపోయింది, తర్వాత బాత్రూమ్ అయిపోయింది. ఇది పూర్తిగా మీరు హాల్ లాగా ఉపయోగించుకోవచ్చు. దీని సైజ్ వచ్చేసి ఏడు అడుగులు వెడల్పు, తర్వాత ఇది టోటల్ ఇరవై అడుగులు పొడుగు ఉండడం జరుగుతుంది, సరేనా? తర్వాత ఈ ఇంటికి మెయిన్ ఇప్పుడు మనం వేసేది రేకులు కదా, అది సిమెంట్ రేకులైనా ఉండొచ్చు లేదా ఇనుప రేకులైనా ఉండొచ్చు, ఏదైనా సరే ఈ దక్షిణం సైడు ఎత్తు చేసుకోవాలండి. ఈ దక్షిణం సైడు ఎత్తు చేసుకొని ఉత్తరం సైడ్కి డౌన్ ఉండాలి. అర్థమవుతుందా? మనకు ఉండేది రోడ్డు వచ్చేసి దక్షిణమే, కానీ సీట్లు మనం ఇలా వాటం ఇవ్వకూడదు. దక్షిణం సైడ్ నుంచి ఉత్తరానికి వాటం ఇవ్వాలి. అంటే ఉత్తరం తగ్గు ఉండాలి, డౌన్ ఉండాలి. మనం దక్షిణం సైడ్ హైట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ హైట్ చేసి ఇక్కడ డౌన్ చేస్తే ఈ నీళ్ళు ఇక్కడ పడుతుంది. మెయిన్ కారణం నేను ఇక్కడ ఉత్తరం సైడు స్థలం వదలడానికి కారణం కూడా రెండు మూడు కారణాలు లేకపోతే నేను స్థలం వదలనండి. ఒకటి క్రాస్ వెంటిలేషన్కి, తర్వాత బాత్రూమ్ కిచెన్కి ఆ వెంటిలేషన్కి, తర్వాత మనం ఈ సీట్లు వేస్తున్నాం కదా రేకులు, రేకులు వాటానికి అన్నిటికీ కలిపి ఆలోచించి ఇక్కడ ఉత్తరం సైడ్లో స్థలం వదలడం జరిగింది. సరేనా? ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను మీకు. తర్వాత ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. ఎందుకంటే వీడియో చాలా ఎక్కువైపోతుంది లెంత్. దీని పార్ట్ టూ కూడా నేను ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు దీని పార్ట్ టూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు దాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి ప్లాన్స్ మీకు కావాలనుకుంటే మన YouTube channel Ahmadi construction subscribe చేసుకోండి. Thank you so much.